కోల్కతాలో అత్యాచారానికి గురై హత్య చేయబడిన డాక్టర్ మౌమితాకు న్యాయం చేయాలని nellore జిల్లా ఉదయగిరి పట్టణంలో మంగళవారం రాజ్యాంగ పరిరక్షణ వేదిక వారి ఆధ్వర్యంలో స్థానిక హైస్కూల్ దగ్గర నుంచి బస్టాండ్ సెంటర్ వరకు కొవ్వొత్తులు ప్రదర్శిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోల్కతాలో మహిళా డాక్టర్పై అతి దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసి పదకొండు రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఏం చేస్తున్నారు? దోషులను శిక్షించే విషయంలో జాప్యం దేనికి మేడం, మహిళా ముఖ్యమంత్రి అంటూ తీవ్రంగా మండిపడ్డారు. దోషులు ఎంతటి వారైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి దోషులను కఠినంగా శిక్షించాలని, జైల్లో పెట్టి వారిని సాకే కంటే పట్టుకుని వారిని ఉరితీయాలని డిమాండ్ చేశారు.
విడుదల చేయాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు శ్వేతపత్రం విడుదల చేయాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు శ్వేతపత్రం విడుదల చేయాలి. ప్రజలకు ఆరోగ్యాన్ని అందిస్తున్నటువంటి డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండించాలి. ప్రజలకు ఆరోగ్యం అందిస్తున్నటువంటి డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని వెంటనే ఖండించాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. డాక్టర్లకు రక్షణ కల్పించాలి. డాక్టర్లకు రక్షణ కల్పించాలి. డాక్టర్లకు రక్షణ కల్పించాలి. ప్రజలకు ఆరోగ్యాన్ని అందిస్తున్న డాక్టర్లకు రక్షణ కల్పించాలి. కలకత్తాలో అత్యాచారం జరిగినటువంటి నిందితులను వెంటనే శిక్షించాలి.
స్లో స్లో చేసుకో.
వెంటనే అరెస్టు చేయాలి. శ్వేతపత్రం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విడుదల చేయాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే విడుదల చేయాలి. ప్రజారోగ్యం అందిస్తున్న డాక్టర్లకు రక్షణ కల్పించాలి. డాక్టర్లపై అత్యాచారం అత్యాచారం చేసిన గ్యాంగ్ వారిని వెంటనే అరెస్టు చేయాలి.
పశ్చిమ బెంగాల్ ప్రజలు మూడోసారి ముఖ్యమంత్రిగా అధికారాన్ని చేపట్టి ఇచ్చారు అవకాశం. దేనికి? మహిళల మానవ ప్రాణాలకు రక్షణ కల్పించలేనప్పుడు మీరు రాజీనామా చేస్తే మంచిదని చెప్పి నా యొక్క కోవాలి. ఒక పీజీ స్టూడెంట్ అయినటువంటి అమ్మాయికి కళాశాలలో రక్షణ లేదంటే అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ గారికి ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను నేను, మహిళల మాన ప్రాణాల గురించి మీరు ఏ మేర చర్యలు తీసుకుంటున్నారు మమతా బెనర్జీ గారు? ఒక మహిళకే రక్షణ లేదంటే మహిళా డాక్టర్, అందులో ఒక సామాన్య మహిళకి ఏం రక్షణ కల్పిస్తారు మీరు? ఇన్సిడెంట్ జరిగి పదకొండు రోజులైంది, ఈ రోజు వరకు కూడా మీరు ఎందుకు దోషులను శిక్షించలేదు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. చంపడం అనేది మనం అందరం కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అంశం. ఎందుకంటే నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది మనకు. డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర పాలనలో
ఆడుకుంటున్న సందర్భంలో కూడా వాడు ఆ అమ్మాయిని వదలకుండా వాడి యొక్క కోరికలు తీర్చుకునే క్రమంలో కూడా వాడు మరి ఒక వాడి స్నేహితులు పిలుచుకొని అమ్మాయిని మానసికంగాను శారీరకంగాను ఆత్మీయంగాను అమ్మాయిని అత్యాచారం మరియు హత్య చేసి ఆ కుటుంబానికి వాడు ఒక ఎనలేనటువంటి శోకం మిగిలిన అటువంటి వాడిని ఏం చేయాలి? మన భారతదేశం ప్రజాదేశం, ప్రజాదేశం, ప్రజా పరిపాలన, స్వతంత్ర దేశం. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన మన దేశంలో ఆగస్టు పదిహేనో తేదీనే ఇది జరిగిందంటే ఎంత ఘోరమైనటువంటి ఈ యొక్క మన దేశ పరిపాలన. వాడిని వెంటనే ఉరి తీయాలి, లేకపోతే అటువంటి వారు ఎంతో మంది బయటకు వస్తున్నారు. వాడిని ఈరోజు జైల్లో పెట్టి వాడికి అన్ని రాజకంగా రాజా పరిపాలన క్రియలో వాడికి అన్ని సుఖ సౌలు సౌలభ్యాలు ఇస్తున్నారంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా స్పందించాలి. ఆ పశ్చిమ బంగాల్ ముఖ్యమంత్రి మహిళ గుర్తుంచుకోవాలి ఆమె కూడా దయచేసి. అలాగే కేంద్ర ప్రభుత్వం, మన భారత పార్లమెంట్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీ చిన్న బిడ్డలను, ఆడపిల్లలను ప్రత్యేకంగా చదివించండి, బళ్ళుకు పంపించండి చెప్తున్నటువంటి ఆ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి అటువంటి వాడిని వెంటనే ఉరి తీయాలి లేదా ఎన్కౌంటర్ చేయాలి. అదే జరిగిన ఆ యొక్క హత్య మానభంగం జరిగిన తర్వాత రోజే ఒక బస్సులో గ్యాంగ్ రేప్ జరిగింది.